Hello hi my friends, మీరు చూస్తున్నారు AG tanker vlogs. నేను మీ సురేష్. అయితే మొదట వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్తే
టైర్ వర్క్ అయితే అయిపోయింది, పవర్ అయితే అయిపోచేసాము, గ్రీజ్ కొట్టేసాము. ఇక బండి తీసుకొని మనం parking వెళ్ళాలా, రండి parking చూపిస్తా. పైన సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకుందాం, బయట అయితే పెట్టుకోవాలి కదా, కొత్త మనం అలవాటు చేసుకోవాలి ఇక్కడ సీట్ బెల్ట్. హెయిర్ తక్కువ ఉంది, ఎయిర్ కంప్రెషన్ వచ్చి ఆరు పాయింట్లు ఉంది. పది పాయింట్లు వస్తే బయలుదేరాలా. ఫుల్గా ఎక్కాలి, హెయిర్ ఫుల్గా ఎక్కాలన్నమాట. ఫుల్గా ఎక్కితేనే బండి మూవ్ అవుతుంది ఇక్కడ నుంచి. ఏమో సడన్గా డౌన్ అయిపోయింది హెయిర్. చలో ఠీక్ బయలుదేరదాం. క్లచ్ పని చేయట్లేదు, క్లచ్ ఎందుకంటే క్లచ్ వర్క్ అవ్వట్లేదు. అంటే పది పాయింట్లు రావాలేమో, పది పాయింట్లు వస్తే క్లచ్ వర్క్ అవుతుందేమో. క్లచ్ అయితే వర్క్ అవ్వట్లేదు. ఇప్పుడు వచ్చి ఎనిమిది పాయింట్లు ఉంది. ఇంకొక అది పది పాయింట్లు కానీ ఎక్కితే ఎయిర్, అప్పుడు బండి బయలుదేరచ్చు. ఇంకా ఎనిమిది పాయింట్లే ఉంది. ఎయిట్ గేర్స్ ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఎంటీ మీద ఏంటంటే ఫైవ్ ఐదు గేర్ నుంచి కూడా పోవచ్చు. కాకపోతే ఐదు గేర్లు కరెక్ట్గా మూవ్ కాదు, ఫోర్త్ గేర్ వేసుకోవాలా. అయితే డబుల్ నోట్లు, ఇటు ఒక నోట్లు ఉంటుంది, అటు అటు ఒక నోట్లు ఉంటుంది. ఆ నాలుగు గేర్లకి ఒక నోట్లు, ఈ నాలుగు గేర్లకి నోట్లు, అంటే ఎనిమిది గేర్లకి రెండు నోట్లు వస్తాయి అన్నమాట. అయితే చూడండి, ఇది అటు సైడ్ అటు సైడ్ నెట్టాను. అటు సైడ్ నొక్కితే ఇప్పుడు ఫోర్త్ గేర్ పడుతుంది. ఫోర్త్ గేర్లో ఉన్నాను. సరే చలో పోదారండి. బండి అయితే ఇక్కడ తిప్పుకోవచ్చు, కాకపోతే బండి ఇక్కడ తిరగదు, పెద్ద బండి కదా, అందుకని పైకి పోయి తిప్పుకోవస్తాం. ఓకే, ఇలా చూడండి మా ట్యాంకర్లు చూడండి. చూడండి ఇందాక బండి యాక్సిడెంట్ అయింది చూడండి, డబల్ త్రీ డబల్ సిక్స్ బండి అది. చూడండి బండి యాక్సిడెంట్ అయింది. అయితే మన బండి అయితే పక్కన పెట్టేశారు. ఇవన్నీ మా ట్యాంకర్లే చూడండి. అక్కడ parking లేదు, మనకు parking లేదు అక్కడ. మన యూనియన్ ఆఫీస్ కూడా parking ఎక్కువ లేదు. అందుకని ఏం చేస్తారంటే మన బండ్లు ఖచ్చితంగా ఇంకా అక్కడ పెట్టుకోలేం కదా, అందుకని రోడ్ల మీద పెడతారు బండ్లు. ఇట్లా రోడ్ల మీద పెడితే ఏంటంటే ఖచ్చితంగా ఏదో ఒకటి నిద్రపోయే యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఇక్కడ parking కూడా సరిగా లేదు.
వీళ్ళు మా డ్రైవర్లు చెప్తే అర్థం కాదు, బండ్లు అయితే సైడ్గా పెట్టుకోరు, ఇంకా రోడ్డు మీద పెడతారు, చూస్తే యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. చూసారు కదా ఇందాక యాక్సిడెంట్ ఎలా అయిందో. బాడీ బండి వచ్చి బాడీ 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 బండి వచ్చి బాడీ బండి వచ్చి ట్యాంకర్ని మా ట్యాంకర్ని కొట్టేసింది, గుద్దేసింది. అది నేను ఇంతకుముందు చేస్తున్న, ఇంతకుముందు నేను తోలుతున్న బండి అది, ఇంతకుముందు నేను తోలుతున్న బండి అది. అది ఇక్కడ యూటర్న్ చేయాలి మనం, యూటర్న్ చేసుకొని వెళ్ళాలి అక్కడికి మన పార్కింగ్ కాడికి. చూద్దాం, వీడియో యూటర్న్ చేద్దాం. రివర్స్ వేసాము. పెద్ద బండి కదా, కట్టు కాదు, అయినా కట్ అవ్వాలా, అయిపోయిందిలే, కట్ అయిపోయింది. చూడండి మా కృష్ణపట్నం పోర్ట్లో అదానీ కంపెనీ ఉంది, Adani palm oil company, Adani Adani Wilmar limited, Adani company. Adani ఉంది, జెమినీ ఉంది, తర్వాత త్రిబుల్ ఎఫ్ ఉంది, అన్ని కంపెనీలు ఉన్నాయి ఇక్కడ. అయితే చూద్దాం రండి, మన పార్కింగ్కి వెళ్ళే రోడ్డు ఎట్లా ఉంటుంది చూస్తున్నారండి. ఇక్కడ బండ్లు వస్తున్నాయి కదా, బొగ్గు బండ్లు. అక్కడ కృష్ణ పోర్ట్లో నుంచి బొగ్గు బొగ్గు లోడ్ ఎత్తుకు వస్తున్నాయి అన్నమాట, బొగ్గు లోడ్ చేసుకుని వస్తున్నాయి బండ్లు. చూడండి భారత్ బెంజ్ బండ్లు చూడండి, చూడండి బండ్లు పెట్టున్నాయి. ఇక్కడ మన ఇక్కడ పోర్ట్లో వచ్చి బొగ్గు లోడ్ అవుతుంది, ప్లస్ ధాన్యాలు అన్ని లోడ్ అవుతాయి. అక్కడ యూటర్న్ చేసుకొచ్చాం కదా, ఇదో మన బండి చూడండి. అయితే బండి గారికి ఓనర్ వచ్చాడు, ఇందాక యాక్సిడెంట్ కదా, బండి గారికి ఓనర్ వచ్చాడు, చూస్తా ఉన్నాడు బండి. బా చెప్పరు చూడండి ఎంత స్పీడ్ పోతున్నాడు. ఇది మన యూనియన్ ఆఫీసు చెప్పాం కదా, ఇది మన యూనియన్ యూనియన్ ఆఫీసు. మన బండ్లు అక్కడే లోడింగ్ పెడతా ఉంటాం మన యూనియన్ ఆఫీసులో. అది వచ్చేసాం మన పార్కింగ్ పోయే దారికి వచ్చేసాము. ఇదే మన పార్కింగ్లో పోయే దారి ఇది. ఇక్కడ బ్రిడ్జి వేస్తున్నారు, ఫ్లైఓవర్ వేస్తున్నారు. ఫ్లైఓవర్ అంటే అక్కడ నుంచి ఇంకో రోడ్డు పడుతుంది, ఇక్కడ నుంచి ఫ్లైఓవర్. ఇక్కడ ఇంకా రెడీ అయ్యేటప్పటికి టూ త్రీ ఇయర్స్ పడుతుంది. ఇంకా ఫ్లైఓవర్ వేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ రోడ్డు చూపిస్తారండి. ఆ రోడ్డు ఏంటంటే మన ఊరు నుంచి వస్తుంది రోడ్డు. అది వరగల బైపాస్ నుంచి చింతవరం, చింతవరం ఆ రూట్ వస్తుంది. అది చింతవరం ఆ రూట్ వస్తుంది. అది మన ఊరు నుంచే వస్తుంది, మన ఊరు మీదగానే వస్తుంది. వరగల బైపాసు, చింతవరం, తిక్కవరం, గుమ్మల దిబ్బ ఆ రూట్ వస్తుంది. హైవే పడుతుంది అక్కడ మన ఊరు సైడు. అయితే ఆ రూట్ ఇది చూడండి, ఇదే ఈ రూట్ మీదుగా పోతుంది.
ఆ రోడ్డు వచ్చి ఈ రోడ్లో కలుస్తుంది అన్నమాట. ఇప్పుడు రోడ్డు వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంక మన మన పార్కింగ్ ఏంటంటే ఇంక ఈ రూట్నే పోవాలా. మన ఓనర్ వాళ్ళు మన ఓనర్ ఓనర్ వాళ్ళ ఊరు వచ్చి ఇక్కడే ఇక్కడే పక్కనే ఊర్లు వాళ్ళ ఇల్లు కూడా ఉన్నాయి, పార్కింగ్ ఉంది అక్కడ. అక్కడికి వెళ్ళి మన బండి పెట్టాలా, పార్కింగ్లో పెట్టాలా. చూడండి రోడ్డు చూడండి, ఇక్కడ రోడ్డు కాంట్రాక్టర్ చూడండి ఎంత దూరం ఉన్నా చూడు, కంకరు ఇసుక, కంకరు ఇసుక, వాళ్ళ టిప్పర్లు చూడండి ఎన్ని ఉన్నాయి. ఇసుకంతా ఇసుకంతా ఇంక ఇట్లకే వాడతారు. ఇంకా ఇవి బ్రిడ్జిలు వేసేదానికి ఇట్లకి వాడతారు అనమాట. అటు చూడండి జేసీబీ చూడండి ఎంత లోడుతుంది చూడండి ఇసుక. అంటే ఇది సముద్రం ప్రాంతం కాబట్టి ఇసుక ఎక్కువగా దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ ఉండేది ఎక్కువ ఇసుక. మన పార్కింగ్కి వచ్చే దారి చిన్న రోడ్డు ఇక్కడ. ఎందుకంటే వీడియో తీస్తున్నాను. మన పార్కింగ్లో పోయే దారిలో ఇది ఒకటి ఉంది, current wire current wire current wire ఉంది అక్కడ. అది తగులుతుందేమో చెప్పాను. ఎలాగ మన ఓనర్ చెప్తే, హెల్పర్ చెప్తే హెల్పరు స్తంభం వేయాలని చెప్పాడు. స్తంభం ఇక్కడ స్తంభం వేసేటప్పుడు ఇంకా టైం పడుతుంది అన్నాడు. కానీ మన పార్కింగ్లో బండి పెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా రిస్క్ చేసి పోవాలా. చూడండి పైన చూడండి వైర్ చూడండి, తగులుతుందేమో అని భయం వేస్తుంది. కరెంట్ వైర్ ఖచ్చితంగా ఉంది. నిదానంగా చూసుకుంటే వెళ్ళిపోతుంది. అంటే నిన్న కూడా వచ్చాను ఇక్కడికి నేను. చిన్న ఫియర్ అనమాట, తగులుతుందని భయం, అందువల్ల అనమాట. చూసారా ఇక్కడ ఈ పక్కన ఉన్నాయి చూసారా, ఈ ఈ పక్కన మన బండ్లు పెద్ద ఆయన వాళ్ళ బండ్లు, మన పెద్ద ఆయన వాళ్ళ బండ్లు, మా ఓనర్ వాళ్ళ తాత వాళ్ళ బండ్లు. ఇది మన రూట్ చూడండి, ఇది మన పార్కింగ్ చూడండి. మన ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి పార్కింగ్. వాళ్ళు మన డ్రైవర్లు, ఇది మనం చూడండి మన డ్రైవర్లు అక్కడ ఉండేదంతా మన డ్రైవర్ సంస్థానం డ్రైవర్ ఉన్నారు. ఇక్కడ మన బండ్లే పక్కన ఉండేది మొత్తం మన బండ్లే చూడండి. ఈ పక్క మొత్తం చూపి పై వీడియోలో చూపించు. ఈ పక్క ఉండేది మన బండ్లు అన్నీ మన బండ్లేను, ఇవన్నీ మన బండ్లేను. ఇదండి మన పార్కింగ్ చూసారు కదా, మన బండ్లన్నీ చూసారు కదా. ఇటు చూపించు, ఇటు చూపించు బాయ్, కట్ చేసావా? ఇది మన పార్కింగ్, ఇది మన బండ్లు ఉండే మన బండ్లు పెట్టే ప్లేస్ ఇది. సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేయడం లేదు, మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు సపోర్టింగ్ ఉంటుంది. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు చేయండి.
Thank you. Please subscribe.